Vemulawada నంది కమాన్ వద్ద ఉన్న కృష్ణవేణి టాలెంట్ హై స్కూల్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలుగా నిర్వహించే బోనాల పండుగను మంగళవారం అత్యంత వైభవంగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు పోతరాజుల అమ్మవారి వేషధారణతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. పాఠశాల ఉపాధ్యాయ బృందం అమ్మవారికి భక్తి శ్రద్ధలతో బోనాలు తీసుకుని ఆలయం వరకు డప్పు చప్పుళ్లతో తరలి వెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ తెలంగాణలో నిర్వహించే బోనాల పండుగ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. అమ్మవారి దయతో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండి సకల వర్షాలు కురిసి పాడి పంట బాగా పండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇది ఏ స్కూల్ అయినా మేడం, ఏ స్కూల్ అసలు?
పిల్లలందరూ లైన్ కట్టేనా?
Good afternoon to everyone. My name is Shivani. I am studying eighth class in Krishna Talent School. First of all, I wish you a happy Bonalu. The traditional, the traditional bo- Bonalu now we are celebrating. On the Bonalu festival, we are we, we are wearing traditional co- costumes. This festival celebrate, celebrated Hyderabad, Secunderabad and other states. Eh, People offer to goddess Mahankali Bonalu. They prepare with rice and curd and jaggery. Thank you.
ఈరోజు మేము మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ తరపున నందికమాన్ బ్రాంచ్ నుంచి అమ్మవారికి బోనాలని సమర్పిస్తున్నాము. మేమందరం ఎంతో సంతోషంగా ఆనందంతో అమ్మవారి కృప కోసం అందరి మీద ఆమె దయ వర్షించాలని, సకాలంలో వర్షాలు పడాలని, పాడి పంటలు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ భక్తి శ్రద్ధలతో బోనాలని అర్పిస్తున్నాము. అందరికీ నమస్కారం.